Hi friends, welcome to Sreemathi Kumari Telugu audio stories. గత భాగాల లింక్ని డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈరోజు రతిక్రీడ కాదు రాక్షస క్రీడ పార్ట్ టెన్. అభి పిచ్చివాడిలా హారికని చూస్తూ, ఇది ఇక్కడ ఉంది, ఇది అసలే మెంటల్ది, కనీసం నేను చెప్పేదాకా కూడా వినదు, ఇప్పుడు ఏమి యుద్ధం మొదలు పెడుతుందో అని పాపం భయంతో గజగజ వణికిపోతున్నాడు. హారికను చూస్తే ముద్దుగా బొద్దుగా చాలా అంటే చాలా అందంగా చక్కగా చిన్న పొట్ట కనిపిస్తూ ఆమె ఎర్రని పెదవులు ఊరిస్తుంటే వాటిని కసుక్కున కొరకుండా ఉండటం ఎంత కష్టమో. కానీ పాప ఫేస్లో అదొక రకమైన ఫీలింగ్ని చూసి ఇప్పుడు ఇది ఇక్కడికి సారిక తీసుకుని వచ్చి ఉంటుంది, దీనిని ఇంటి నుంచి వెళ్లకుండా గట్టిగా లాక్ చేయాలి, అవసరమైతే కాళ్ళ వేళ్ళ పడటానికైనా బాబు సిద్ధమైపోయాడు. హారిక బాబు ఫేస్లో ఫీలింగ్లు అర్థమయ్యి లోపల ముసిముసిగా నవ్వుతూ, నీకు నేను చిక్కను రా మగడా, నీకు చుక్కలు చూపించడానికే కదా నేనున్నది, నన్ను పొట్టి రాక్షసి అన్నావు కదా, నేనేమైనా పొట్టిగా ఉన్నానా? సరే పొట్టిగా అంటే నీకు ముద్దుగా ఉందేమో, మరి రాక్షసిని నేను నువ్వు కదా, అయినా గుడ్ గర్ల్ లాంటి నన్ను రాక్షసిని చేసింది కూడా నువ్వే కదా, అయినా రాక్షసుణ్ణి పెళ్లి చేసుకున్నాక రాక్షసిని కాకుండా ఎలా ఉంటాను, కరెక్టేలే, కానీ నన్ను టచ్ చేయాలని లోపల కుతా కుతా ఉడికిపోతున్నావు కదా, ఇప్పుడు చూపిస్తా చూడు అనుకుంది. అభి లోనికి వస్తూ శ్రీవర్యతో సారిక నా ఫస్ట్ వైఫు అని చూపించి హారికని అని చూపిస్తూ తను నా పొట్టి రాక్షసి సెకండ్ వైఫ్ అనగానే హారిక, ఓ నీ పక్కన ఉంది థర్డ్ వైఫా అన్నది. శ్రీవర్య నోట్లో వేలు పెట్టుకొని సిగ్గుపడిపోతుంది. అభి ఆ మాటకి హారికని చూస్తూ శ్రీవర్యని చూస్తూ అలా సిగ్గుపడుతున్నావేంటి నువ్వు అని అరుస్తున్నాడు. శ్రీవర్య అలా మీ వైఫ్ అంటే చాలా హ్యాపీగా ఉంది సార్ అని మురిసిపోతుంది. హారిక కనుబొమ్మలు ముడిపడిపోతున్నాయి. అభి తనకు తెలియకుండా ఏం చెయ్యడు అలా ధైర్యంగానే ఉంది, కానీ అభికి తెలియకుండా సారిక కూడా ఏమి చెయ్యదు. కానీ ఈ రెండు నెలలు నుంచి హారికతో ఉన్న విషయం అభికి చెప్పలేదు, అంటే తను కూడా ఏదైనా అనే డౌట్ ఆమెలో మొదలైంది. అభి, ఏ పొట్టి, తను నా వైఫ్ కాదు నా పిఏ అని చెప్తూ, హలో శ్రీవర్య, తమరు సిగ్గుపడటం ఆపి చెప్పండి, అదసలే అనుమాన భూతం అన్నాడు. శ్రీవర్య, ఏం చెప్పాలి సార్, అనుమాన భూతం అంటే తెలివితేటలు కూడా ఎక్కువగానే ఉంటాయి కదా, మరి మీ పాస్పోర్ట్ చూపించమంటే మీ పాస్పోర్టు మీద నేను వైఫ్ అని ఉంటుంది కదా అని అమాయకంగా అనగానే హారికలో రౌద్ర రూపం బయటికి వచ్చి, సారికమ్మ, నీ మొగుడు బంగారు కొండ అన్నారు కదా, చూశారు కదా, పాస్పోర్ట్ చూపించండి, చూపించమనండి, ఇప్పుడే తేలిపోతుంది అని చిటికెల మీద చిటికెలు వేస్తుంది. సారిక, ఏంటభి ఏం జరుగుతుంది అని కోపంగా అన్నది. అభి కంగారుగా సారిక కాళ్ళ దగ్గర కూర్చొని నువ్వేం టెన్షన్ పడకు అంటూ, శ్రీవర్య సారికకి హెల్త్ బాగుండదు, జోక్స్ ఆపి చెప్పు నిజం అని అంటున్నాడు. హారిక, హహహహ, తనకి హెల్త్ బాగుండదు అని హింట్ ఇచ్చి అబద్ధాలు చెప్పమంటున్నావా, ఆ పాస్పోర్ట్ ఏది అని గట్టిగా గద్దించింది. శ్రీవర్య తన హ్యాండ్ బ్యాగ్లో ఉన్నది తీసి హారికకి ఇచ్చింది. ఇంకా ఏముంది, వైఫ్ అండ్ హస్బెండ్ అని ఉంది. హారిక అది సారికాకి చూపిస్తూ, ఇది నీ అభి బాగోతం, ఇంకొక్కసారి నాకు కళ్ళబొల్లి మాటలు చెప్పాలని చూసినా, నా దగ్గరికి రావాలని చూసినా అస్సలే ఊరుకోను. నేను మీ జాబ్ మీ దగ్గర జాబ్ కూడా చేయను, ఏం పీక్కుంటారో పీక్కోండి అంటూ బరాబరా వెళ్తుంటే అభి పరుగున వెళ్ళి హారిక చెయ్యి పట్టుకుని, ప్రామిసే పొట్టి, తనకు నాకు ఏ సంబంధం లేదు, ఆడపిల్ల ఆపదలో ఉందంటే హెల్ప్ చేశాను, అంతకంటే నాకు తనతో ఏ సంబంధం లేదు, నమ్మవే అన్నాడు. హారిక కోపంగా అభి చెయ్యి విసిరి కొడుతూ, ఫేస్ చూడు, ఓసారి మిర్రర్లో చూసుకో, నీ ఫేసు ఆడపిల్లలకి హెల్ప్ చేసే ఫేసు అని నువ్వు నాకు చెప్తున్నావా, ఎంత హెల్ప్ చేశావు చూశాను కదా అని కోపంగా వెళ్ళిపోయింది. అభి కోపంగా శ్రీవర్య దగ్గరికి వచ్చి, నీకేమైనా పిచ్చా, నా పొట్టి వెళ్ళిపోతుంది, నువ్వు నా వైఫ్ ఏంటి చెప్పవేంటి ఏంది అని అనగానే శ్రీవర్య సిగ్గుపడుతూ, తనకు నీపై నమ్మకం లేనప్పుడు ఎందుకు సార్, నేనుంటాగా మీకు సెకండ్ వైఫ్గా అంటూ గెస్ట్ రూమ్ ఎక్కడా అని కాంతాని అడిగి రూమ్లోకి వెళ్ళిపోయింది. అభి సారిక దగ్గర కూర్చొని, శ్రీవర్య ఇప్పటి వరకు అమాయకంగా నటించింది, ఇక్కడికి వచ్చాక తనేదో డబుల్ గేమ్ ఆడుతుంది, నన్ను నమ్ము సారిక, నీకంతా చెప్తాను ప్రామిస్ అన్నాడు. సారిక, నీపై హండ్రెడ్కి హండ్రెడ్ నమ్మకం ఉంది, కానీ హారిక నా కోసం ఇక్కడికి వచ్చింది, తను వెళ్ళిపోయింది కదా, ఇక నేను కూడా మీ జీవితంలో ఉండను, మీరు ముందు హారిక దగ్గర నిరూపించుకొని తర్వాత నాకు ఏదైనా చెప్పండి అని కోపంగా తన గదిలోకి వెళ్ళింది. అభి తల పట్టుకొని సోఫాలో కూర్చున్నాడు. కాంతాని గట్టిగా కేకేసి, హారిక మన ఇంట్లో అన్నాడు. కాంత హారికని కైలాస్ ఏం చేయబోయాడు, తర్వాత ఏం జరిగిందో అంతా ఉన్నది ఉన్నట్టు చెప్పింది. అభి మరి నాకెందుకు చెప్పలేదు అని ఇన్ని రోజులు అన్నాడు. కాంత, ఏమో సార్, మీరు అక్కడ రెండు నెలలు జరిగినవి మేడానికి చెప్పలేదేమో, అయినా మేడం హారిక మేడాన్ని తీసుకుని రావటం మీకు ఇష్టమే, కానీ మీరు శ్రీవర్య మేడాన్ని తీసుకురావటం అని వెళ్ళిపోయింది తను కూడా. పాపం అభి రెండు నెలల తర్వాత భార్యలను చూస్తూ ఆనందపడాలి అనుకున్న అతనికి భయంకరమైన సిచ్యువేషన్ ఎదురుగా కనిపిస్తుంటే కోపంతో శ్రీవర్య డోర్ బాదాడు. కానీ శ్రీవర్య తలుపు తీయలేదు. తన రూంలోకి వెళ్ళి ఫుల్ బాటిల్ తాగేసి పిచ్చివాడిలా పడుకున్నాడు. మరుసటి రోజు బరువుగా భారంగా లేచాడు.
కష్టంగా రెడీ అయ్యి కిందికి వస్తుంటే శ్రీవర్య సారికకి టిఫిన్ పెడుతూ అదక్క ఇదక్క అని ఏదేదో చెప్తుంది. సారిక నవ్వుతూ తింటుంది. అభికి శ్రీవర్యని చూస్తుంటే పిచ్చ కోపం వస్తుంది. కోపంలో శ్రీవర్య దగ్గరికి వచ్చి నీ యాక్టింగ్తో నా పెళ్ళాన్ని పడేశావా అన్నాడు. సారిక, యాక్టింగ్ ఏముంది అభి, చాలా మంచి అమ్మాయి, ఉదయం లేచిన దగ్గర నుంచి చక్కగా పనిచేస్తుంది. నన్ను చూడు, నన్ను కూడా చూడు ఎంత నీట్గా రెడీ చేసిందో. హారిక ఇన్ని రోజులు ఉంది కానీ తన జీవితంని లోకి ఏదో నేను బలవంతంగా వచ్చినట్టు మాట్లాడేది. శ్రీవర్య అలా కాదు, చాలా కలుపుగోలమ్మాయి, చాలా మంచి అమ్మాయి, చాలా అందంగా కూడా ఉంది కదా అన్నది. అభి సారికాని కోపంగా చూస్తూ అంటే ఏంటి నీ ఉద్దేశం అన్నాడు. సారిక, నువ్వు మరీ చిన్నపిల్లవాడి అయిపోతున్నావు హారిక, నన్ను యాక్సెప్ట్ చేయలేదు, నీపై లవ్ లేదు. కానీ శ్రీవర్యకి అటువంటిదేమీ లేదు, నన్నైతే చాలా బాగా చూసుకుంటుంది నీకు వైఫ్గా అన్నది. అభి షటప్ అని అరిచిన అరుపుకి అక్కడ ముగ్గురు ఉలిక్కి పడ్డారు. సారిక లైఫ్లో సారిక లైఫ్లో ఫస్ట్ టైం నీ మాటలు వింటుంటే కోపం వస్తుంది. హారిక ప్రెగ్నెంట్, అది అర్థమవుతుందా అని అన్నాడు. శ్రీవర్య, సార్ ఒక్క నెల రోజులు నాతో ఉంటే నేను కూడా నెల తప్పుతాను అన్నది. అభి అసహ్యంగా ముఖం పెట్టి షటప్, సారికాని మాయ చేసినట్టు అనుకుంటున్నావా? అది నిన్ను అలా నిన్న అలా వెళ్ళిపోతే నా జీవితంలో ఎవరిని యాక్సెప్ట్ చేయదు అంటే దానికి మాత్రమే కావాలి నా ప్రేమ అని. అంతకంటే ముందు సారిక ఉన్నా కానీ తన జీవితాన్ని అలా చేసినా కానీ మాకు దూరంగా ఒంటరిగా ఉండాలి అనుకుంటుంది కానీ నీలా మాయలు చేయటం లేదు. నీ మాటలు నమ్మి నిన్నిక్కడికి తీసుకుని వచ్చాను చూడు, నాది తప్పు. తమరు మొత్తం అఖిల్కి అప్పజెప్పి ఈవినింగ్ నా కంటికి కనిపిస్తే ఏం చేస్తానో నాకు తెలియదు అన్నాడు. శ్రీవర్య, ఏం చేస్తారు సార్, బలవంతంగా రేప్ చేస్తారా? అలా ఎందుకు, నేను ఓకే అంటున్నా కదా అన్నది. అభికి ఏం మాట్లాడాలో తెలియక రేప్ చెయ్యాలి అనే ఉద్దేశమే లేదు, ఇంకా బలవంతం. అసలు నీ ఫేస్ అద్దంలో చూసుకున్నావా? నువ్వు మాట్లాడే మాటలకు ఫీలింగ్స్ కాదు అసహ్యం వస్తుంది. దానికి పనిష్మెంట్ ఇవ్వాలి అని తీసుకొని వచ్చినా కానీ దాని అమాయకమైన ఫేసు, దాని కళ్ళు చూస్తే సారికాతో సంసార జీవితం లేకపోయినా బ్రహ్మచారిలా ఉండాలి అనుకున్న లైఫ్లో రెండోసారి మళ్ళీ ప్రేమలో పడతాను అనుకోలేదు. దాని కళ్ళల్లోకి చూశాక నాకు నేను కంట్రోల్ అవ్వలేని ఫీలింగ్స్ వచ్చాయి. దాని మీద ప్రేమ పుడుతుంది అని పనిష్మెంట్ ఇవ్వలేను లేక కష్టంగా మందు తాగి డ్రగ్గు తీసుకొని అలా కూడా ఇవ్వలేకపోతున్నాను అని దానికి పనిష్మెంట్ ఇస్తున్నాను అనుకుంటే పిచ్చి ప్రేమలో పడిపోయాను అని నాకు తర్వాత అర్థమైంది. నా లైఫ్లో అది లేకపోతే జీవితాంతం ఇలా ఉంటానేమో కానీ నీలాంటి వయ్యారికి అస్సలే పడను అంటూ కోపంగా వెళ్ళిపోయాడు.
అభి సారిక కోసం రఘుపతి ఇంటికి వెళ్ళాడు. పాపని ఎలా ప్రసన్నం చేసుకోవాలో అర్థం కావటానికి. ఏదేమైనా హారిక తన జీవితం, తన పిల్లలకు తల్లి. అతను పడిన వేదన పిల్లలు పడకూడదు అనేది అభి గట్టిగా తీసుకున్న నిర్ణయం. హారిక చీ పో అన్నా కానీ అతను ఆమె దగ్గర ఎంత తగ్గి ఉండాలో అంత తగ్గి ఉంటాను అనే నిర్ణయంతో రఘుపతి ఇంటికి వచ్చాడు. వసుమతి కైలాస్ హాస్పిటల్లోనే ఉన్నారు. హారిక ఎవరితోనో బాగా నవ్వుతూ మాట్లాడుతుంది ఫోన్లో. ప్రవల్లికకి అర్థం కాలేదు కానీ హారిక అయితే హ్యాపీగా ఉంది అని ఆలోచిస్తుంటే బయట ఏదో అలికిడిగా అనిపించి ప్రవల్లిక బయటికి వచ్చింది. అభి పోర్టుకోలో కార పార్క్ చేసి వస్తున్నాడు. ప్రవల్లిక అభిని చూసి ఆనందంతో హారిక దగ్గరికి పరుగులు పెట్టి అభి అన్నయ్య వచ్చేశాడు అన్నది. హారిక నువ్వు వెళ్ళి రిసీవ్ చేసుకో అని గట్టిగా అన్నది. ప్రవల్లిక హారికని కోపంగా చూస్తూ బయటికి వచ్చి గుమ్మంలో ఉన్న అభిని రా అన్నయ్య అంటూ లోనికి ఆహ్వానించి కౌచు చూపించి కూర్చో అన్నయ్య అన్నది. అభి డాడీ లేడా అనగానే ఇక ప్రవల్లిక అయితే ఆకాశంలో ఎంత సంతోషంగా విహరిస్తుందో. ఉన్నాడన్నయ్య పిలుస్తా అంటూ హాల్లో ఉండే నాన్నగారండి నాన్నగారండి అని కంగారు ఆగకుండా పిలిచింది. ప్రవల్లిక అంతలా పిలుస్తుంది అని రఘుపతి గారు కంగారుగా బయటికి వచ్చారు. అతని పెద్ద కొడుకు అతని గుమ్మంలో గతంలో ఒకసారి వచ్చాడని తెలుసు కానీ ఆ రోజు వాళ్ళు లేరు. ఆ రోజు చాలా బాధపడ్డాడు. కానీ ఈరోజు కొడుకు తనతో మాట్లాడటానికి వచ్చాడు అని ఆనందంతో పరుగున వచ్చి అభి పక్కన కూర్చుని, బాగున్నావా నాన్న, మీ నాన్న మీద కోపం పోయిందా అని అతని కళ్ళు చెమ్మగిల్లుతుండగా అడిగాడు. అభికి తండ్రి బాధ అర్థమవుతుంది. గతం తెలిసినవాడు కదా ఇప్పుడు. పుట్టని అతని పిల్లల మీదే అతనికి అంత ప్రేమ ఉంటే అతని చేతుల్లో బుడిబుడి అడుగులు వేసి కూడా కొడుకు వేలు పట్టి నడిపించాలి అనుకున్న తండ్రికి ఆ కొడుకు దూరమైతే, ప్రాణమైన భార్య దూరమైతే ఆ బాధని ఎలా భరించాడు? ఒకప్పుడు తండ్రి ఎంత వేదన పడ్డాడో ఇప్పుడు తన పడుతున్నాడు కాబట్టి అతనికి అర్థమైంది. హారిక అభిని ప్రేమించలే, అతనిని వదిలి వేసి వేరే పెళ్లి చేసుకుంటే ఆ ఊహ భయాన్ని రేపినట్టుగా అనిపిస్తుంది ఇప్పుడు. మరి కన్న తండ్రి తల్లిని ప్రేమించి పెళ్లి చేసుకుని అతని జన్మకు కారణమై ఆ తల్లి ఆలోచన లేకుండా వెళ్ళిపోయి మరొక పెళ్లి చేసుకుంటే అతను ఎంత బాధపడి ఉంటాడు? అవన్నీ ఊహకు రాగానే అభి తండ్రి పక్కకి జరిగి అతని గుండెల్లో వాలిపోయాడు. వాళ్ళిద్దరూని అలా చూస్తుంటే ప్రవల్లికకి చాలా ఏడుపు వచ్చేసింది. తండ్రి కన్నీళ్లు జారి అభి హెడ్పై పడుతున్నాయి. అభి కన్నీళ్లు అతని గుండెలను తడిపేస్తున్నాయి. ప్రవల్లిక ఆనందాన్ని పంచుకోవటానికి హారిక దగ్గరికి పరుగులు పెట్టింది. కానీ హారిక వాళ్ళని చూస్తూనే ఉంది. ప్రవల్లిక గట్టిగా హారికని హగ్ చేసుకోగానే హారిక ప్రవల్లికను రూమ్లోకి తీసుకుపోయి ఏదో చెప్పింది. కొంతసేపటి తర్వాత ప్రవల్లిక బయటికి వస్తే రఘుపతి గారు, అన్నయ్యకి కాఫీ చూడమ్మా, అలాగనే హారికని కూడా పిలువు అన్నాడు.
ప్రవల్లిక, నాన్నగారండి హారిక ఏడుస్తుంది అనగానే రఘుపతి గారు అభి ఇద్దరు కంగారుగా ఎందుకు అని అభి లేవబోతుంటే ప్రవల్లిక, మీరు కూర్చోండి అన్నయ్య నేను చెప్తాను. హారికకి ఐదవ నెల కదా, తన పిల్లలకి ఆయుర ఆరోగ్యాలు ఉండాలంటే శ్రీమంతం చెయ్యాలి అంట అని అనగానే రఘుపతి గారు, దాందేముందమ్మా, వాళ్ళ తల్లిదండ్రులను పిలిపించి అంగరంగ వైభవంగా చేద్దాము అనగానే ప్రవల్లిక, వాళ్ళ ఇంటి ఆనవాయితీలో ఆడపిల్లలకు శ్రీమంతం చెయ్యరట, వాళ్లకు కలిసి రాలేదు అంట, వాళ్ళ ఇంటి ఆడపిల్లలకు ఎవరైనా కానీ వాళ్ళ అత్తగారింట్లోనే చేస్తారట, నాకు శ్రీమంతం చేసేవారు ఎవరున్నారు అని ఏడుస్తుంది అని చెప్పింది. రఘుపతి గారు, అదేంటమ్మా మనమంతా లేమా, మనము తనకేమీ కామా, అత్తగారిగా మన ఇంటి నుంచి గ్రాండ్గా చేద్దాము అనగానే అభి, డాడీ ఆ ఏర్పాట్లు ఇక్కడే చాలా గ్రాండ్గా చేద్దాం, పంతులు గారిని పిలిచి ముహూర్తం అడగండి, నేను హారికాని సముదాయిస్తాను అంటూ లేచి హారిక గదిలోకి వెళ్ళాడు. హారిక అభిని చూస్తూ కళ్ళు తుడుచుకున్నట్టు యాక్ట్ చేస్తూ లేచి నిలబడి విండో దగ్గరికి వెళ్ళిపోయింది. అభి డోర్ బోల్ట్ పెట్టేసే, వసే పొట్టి రాక్షసి, నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? శ్రీమంతం కావాలి అన్ కావాలి అంటావు, తల్లిదండ్రుల దగ్గర ఉండవు, మొగుడు దగ్గర ఉండవు, ఎవరి దగ్గర ఉండకపోతే నువ్వు అనుకున్నది ఎలా జరుగుతుంది అంటూ ఆమె దగ్గరికి పోయి హారిక రెండు భుజాలను పట్టుకొని ఆమె కళ్ళల్లోకి చూస్తూ, ప్రామిస్గా చెప్పు, నేనంటే నీకు ఇష్టం లేదా అన్నాడు. హారిక ఉడుక్కుంటూ, ఇష్టముంది అనేసి మీకు ముగ్గురు నలుగురు పెళ్ళాలుంటే ఏమండి నేను మీరు లేకుండా బ్రతకలేనండి అని మీ కాళ్ళు పట్టుకొని బ్రతిమాలుతాను అనుకున్నావా అని కోపంగా వచ్చి బెడ్ మీద కూర్చుంది. అభి, ఒసే ఒసే, నాకు ఒకతే పెళ్ళం చాలు అని లైఫ్లో ఫిక్స్ అయిన వాడిని, మీరే నా జీవితం, నువ్వే నా జీవితంలోకి సత్యభామలా వచ్చావు అంటుంటే హారిక, నేనేమి రాలే, నువ్వే నా జీవితంలోకి రాక్షసుల్లా వచ్చావు అన్నది. అభి, ఏదో ఒక విధంగా నా జీవితంలోకి నువ్వు, నీ జీవితంలోకి నేను వచ్చాం కదా అంటూ హారికని పడుకోబెట్టి బుజ్జిగా కనిపిస్తున్న పొట్టపై ముద్దులు పెట్టి, వీళ్ళపై ప్రామిసే, నాకు ఆ శ్రీవర్యకి ఎటువంటి సంబంధము లేదు, ఇంతకంటే నాకు నిరూపించుకోవటానికి మార్గం లేదు, నువ్వు నిదానంగా వింటాను అంటే జరిగింది మొత్తం చెబుతాను అని బేలగా అడుగుతున్నాడు. హారిక, అవసరం లేదు, అన్ని కళ్ళబొల్లి మాటలు అతికించి చెప్తారు, నాకేం అవసరం లేదు అనగానే అభి, సరేలే, నా ప్రేమ నీకు నిజమనిపించినప్పుడు, నేను అబద్ధం చెప్పను అనిపించినప్పుడు చెప్తాను, కానీ నాకు నీ ఒడిలో పడుకోవాలనుంది ప్లీజ్ అంటూ హారిక లేచి కూర్చుంటే ఆమె థైస్పై పడుకొని పొట్టని ముద్దులు పెట్టుకుంటూ ఆమె నడుమును చుట్టూ చేతులు వేసి అలా వెంటనే నిద్రపోయాడు. హారిక అభి తల నిమురుతూ నుదురుపై ముద్దు పెట్టి ఎంత స్ట్రగుల్ అయ్యాడు, తన ఒడిలో వెంటనే నిద్రపోయాడు అని మురిపంగా అభిని చూస్తూ, ఫస్ట్ రోజు తన మెడలో తాళి కట్టి తీసుకుని వచ్చింది ఇతనేనా?
అలా అనేలా ఆమె మనసుకు అనిపిస్తుంటే తల్లి తండ్రి ప్రేమ లేక అభి ఎంత అల్లాడిపోయాడు. తన పిల్లలకు కూడా అలా కాకూడదును. ఆమె దగ్గర ఆమె ముందు ఎంత తగ్గుతున్నాడు. చాలా నచ్చేశాడు. అలా అభి గాఢ నిద్రలో ఉండగా చక్కగా దిండు పెట్టి ఏసీని అడ్జస్ట్ చేసి మెల్లిగా బయటికి వచ్చింది. ప్రవల్లిక హెల్ప్తో అభికి ఇష్టమైనవి అన్నీ వంట చేసింది. ఎందుకంటే ఎన్ని రోజులు అవుతుందో అతను కడుపు నిండా తిండి తినక. ఒకప్పుడు సారిక ఇష్టంగా చేసి పెడితే కడుపు నిండా తినేవాడట. ఆమె పరిస్థితి అలా అయ్యాక అతని కోసం చేసి పెట్టేవారు ఎవ్వరూ లేరు. ఏదో అసహనంగా జీవితాన్ని వెళ్ళదీయలేక తిన్నాను అంటే తిన్నాడు అంతేకాని లాలనగా అతని జీవితంలో తల్లి ప్రేమగా గోరుముద్దలు పెట్టలేదు. ఆ సారికతో ఉన్న ఆ కొన్ని రోజులే అతనికి ప్రేమ అందింది. అలా హారిక ఆలోచిస్తూ అభికి రొయ్యలంటే చాలా ఇష్టమని తెలుసుకుంది. కానీ ఆమెకు ఆ వాసన అంటేనే మామూలుగానే పడదు. ఇప్పుడు కడుపుతో ఉంది కదా, అసలు వాటిని టచ్ చేయాలి అంటేనే తనకేదో ఇరిటేషన్గా అనిపిస్తుంది. మాస్క్ పెట్టుకొని కష్టంగా ప్రేమగా మసాలాలు కూర్చి తను చేసింది. ఫస్ట్ టైం అయినా కానీ అతను ఇష్టంగా తినాలని చేసింది కదా, చాలా బాగా చేసి అక్కడ పెట్టింది. ప్రవల్లిక మా అన్నయ్యని ఏడిపిస్తూ, మా అన్నయ్యకి ఇష్టమైనవన్నీ అన్నీ భలేగా చేస్తున్నావు, నిన్ను చూస్తుంటే నాకేమీ అర్థం కావటం లేదు హారిక, కోపాన్ని నటిస్తావు, ప్రేమని చూపించవు, అయినా కానీ మా అన్నయ్యని నీ చుట్టూ కుక్క పిల్లలా ఎలా తిప్పుకుంటున్నావు చెప్పవా, రేపు అఖిల్ని నా కొంగున అలానే కట్టేసుకుంటాను అంటుంటే హారిక, మన మనసులో ప్రేమ ఉండాలి కానీ వాళ్ళకు చూపిస్తే అలసైపోతాము, అలా కోపాన్ని నటిస్తాను, ప్రేమను చూపించను, కానీ వాళ్ళ కోసం ఏదైనా చెయ్యాలి అని ఇష్టంగా చేస్తాను. నన్ను అర్థం చేసుకునే ఛాన్స్ నేను మీ అన్నయ్యకి ఇవ్వను, ఎందుకంటే ఒకరికి ఒకరు అర్థమైపోయారు అనుకో లైఫ్లో మజా ఉండదు అంటుంటే ప్రవల్లిక, బాబోయ్ నీ దగ్గర నేర్చుకోవలసింది చాలా ఉంది అంటూ ఇద్దరు వంట కంప్లీట్ చేసి చక్కగా డైనింగ్ టేబుల్ మీద పెట్టేశారు. సారిక, కాంత, శ్రీవర్య కూడా వచ్చేశారు. శ్రీవర్య పరుగున వచ్చి హారికని హగ్ చేసుకుని thanks Hari, మళ్ళీ నేను ఇండియా వస్తాను అనుకోలేదు అంటుంటే హారిక, నీకు నేను హెల్ప్ చేశాను కాబట్టి నాకు నువ్వు హెల్ప్ చేయాలి అనగానే శ్రీవర్య, నీకు నేను హెల్ప్ చేయబోవటమా, అసలే తోటి కోడళ్ళమి కదా, రేపటి రోజు ఇంటి పెత్తనం అంతా మీ చేతిలోనే ఉంటుంది, అందుకని మీరు ఎలా చెప్తే అలా మేడం అని అన్నది. హారిక సారికను చూస్తూ తప్పు చేశానా సారికమ్మ అన్నది. సారిక నవ్వుతూ, నేనెంత ప్రయత్నించినా అభి మామయ్యతో మాట్లాడలేదు, నువ్వు పెట్టిన టెన్షన్కి పరుగులు పెట్టుకుంటూ వచ్చాడు, కొన్ని చోట్ల నువ్వే కరెక్ట్ హారిక అని నవ్వుతూ చెప్పింది.
హారిక, సరే సరే ఆయన గారు పడుకున్నారు, లేస్తే మనందరము ఒకటే అనుకుంటారు, కొన్ని రోజులు ఇంట్లో గిల్లి గజ్జాలు ఉండాలి, ఇంకా మన అత్తగారు రాలేదు, అత్తగారు ఎంట్రీ ఇచ్చాక ఎలా ఉంటుందో, మామగారైతే మన పక్షమే అనగానే రఘుపతి హారికను తన గుండెల్లో పెట్టుకొని హారిక తలపై ముద్దు పెడుతూ, సింహం లాంటి నా కొడుకుని మీసాలు పట్టి లాక్కొచ్చావు, అత్త ఒక్క లెక్క నీకు అని అన్నాడు. అలా అందరూ సరదాగా మాట్లాడుకుంటూ ఉండగా అభి లేచి వచ్చాడు. అక్కడ శ్రీవర్యని చూస్తూ టాపు లేచిపోయేదాకా అరుస్తూ, మార్నింగ్ నీకేం చెప్పాను, ఈవినింగ్ నాకు కనిపించకు అని చెప్పాను, ఇక్కడికి ఎందుకు వచ్చావు, నేను ఎక్కడుంటే అక్కడికి వస్తే మాత్రం ఆడపిల్లవని కూడా చూడను అని శ్రీవర్యపై కోపం చేస్తూ సారిక దగ్గరికి వచ్చి, సారిక నాకు నువ్వు శ్రీవర్యతో ఫ్రెండ్షిప్ చేయటం నచ్చలేదు అన్నాడు. సారిక, నా ఇష్టం, నాకు హారిక ఫ్రెండ్షిప్ కంటే శ్రీవర్య ఫ్రెండ్షిప్ బాగా నచ్చింది అని చెబుతుంటే అభికి మాత్రం పిచ్చ కోపం వస్తుంది. హారిక, నా ఫ్రెండ్షిప్ నచ్చనప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చావు అని కోపంగా అన్నది. సారిక, హలో మేడం, ఇది మీకే కాదు నాకు కూడా అత్తగారిల్లే, అసలే ఇంటికి పెద్ద కోడల్ని, అది గుర్తు పెట్టుకోండి అన్నది. హారిక అభిని చూస్తూ, చూసావా చూసావా నేనున్న చోటికి మీరు వచ్చి నన్నే బెదిరిస్తున్నారు, ఏంటంకుల్ మీరు నా మామగారు అని నాకేమైనా తెలిసి ఇక్కడికి వచ్చానా, ఇక నేను ఇంట్లో ఒక్క నిమిషం కూడా ఉండను అంటూ తెగ హైరానా చేస్తుంది. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉంటే చేసుకుని బెల్ ఐకాన్ టచ్ చేసి ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కంపల్సరీ కామెంట్ ఇవ్వండి, వీలైతే షేర్ చేయండి. మన ఛానల్లో కంప్లీట్ అయిన స్టోరీలు చాలా ఉన్నాయి, ప్లేలిస్ట్లో పెట్టాను, నాన్ స్టాప్గా వినండి.